BRS పార్టీ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి జన్మదిన వేడుకలు భువనగిరి పట్టణంలోని రాయగిరి కమాన్ వద్ద ఘనంగా నిర్వహించారు. ముందుగా అభిమానులు, కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసి శాలువలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా అభిమానిస్తూ పుట్టినరోజు నేను ఎక్కడో పోవాలనుకున్నా ఏ ఏ పుట్టినరోజు కూడా పోకుండా ఇక్కడనే ఘనంగా కార్యకర్తలు కానీ, నా మిత్రులు కానీ, నా అభిమానులు కానీ, నాకు సంబంధించిన దగ్గరి కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ స్వాగతం పలికినందుకు వారికి మొట్టమొదటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఏదేమున్నా చింతల వెంకటేశ్వరుడు అనే వ్యక్తి ఈ భువనగిరి ప్రాంత ప్రజలకు కానీ, ఈ యొక్క యాదాద్రి జిల్లా సంబంధించిన గ్రామాలకు కానీ, ఈ యొక్క ప్రాంతంలో ఎల్లవెల్ల మీ సేవకునిగా ఉంటా. పదవి ఉన్నా పదవి లేకపోయినా వెంకటేశ్వరుడు వెంకటేశ్వరుడే, వెంకటేశ్వరుడి బ్రాండ్ అట్లనే ఉంటుంది. ఇవాళ ఏ పదవి ఉన్నా లేకున్నా ఇంత పెద్ద స్వాగతం పలికినందుకు ముఖ్యంగా నాకు నా కోసం ఇంతమంది వచ్చిన అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. నా యొక్క ధ్యేయం ఒకటే, ఈ ప్రాంతంలో ప్రజల సమస్యపై పోరాడుతూ ఉంటాం. నాతో అయ్యే వరకు అందరికీ కూడా సహాయం చేస్తూ ముందుకు తీసుకుపోతాను, నేను కృషి చేస్తా. మన జిల్లా కూడా ఇప్పుడు యాదాద్రి జిల్లా కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందడానికి నేను ముందు ఉంటా అని చెప్తూ నాకు ఇంత ఎత్తున పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు. లక్ష్మణ స్వామికి కూడా ధన్యవాదాలు.
వర్ధిల్లాలి చింతల.